జాయిన్ చేసిన తర్వాత వంద రూపాయలు తీసింది. రైట్, అదే ఇప్పుడు
ఒకసారి లేచి అందరూ లేవండి ఒకసారి. భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఎంపీ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో బాలరాజు గారికి మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వారు ఇప్పుడు గౌరవ ఎంపీ లక్ష్మణ్ గారు వారికి శాల్వా కప్పి స్వాగతం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
ధన్యవాదాలు. అయిపోయింది. అయితే ఈ మధ్య మొన్న జరిగినటువంటి ఒక నా జిల్లా పర్యటనలు అయితే ఉన్నాయో, ఈరోజుకి ఒక నెల పూర్తి అయింది నా ఒక ఛార్జ్ తీసుకొని. ఈ నెల లోపల పూర్తి అయ్యే లోపల నేను పదహారు జిల్లాలు పర్యటన చేశాను. దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు కూడా ప్రయాణం చేశాను.